ఈరోజు ఒక్కరోజు యోగా క్లాస్ పోతానో పోను. వేడి నీళ్ళు అయితే పెట్టుకొని,
వేడి అవి కొన్ని
వేడి నీళ్ళు తాగితే బాత్రూమ్ మంచిగా వస్తుంది తెలుసా.
కాదు, గొంతు మింగనీకి వస్తలే.
ఎట్లా ఆరు గంటల నుంచి పనుకుంది, ఎప్పుడు లేచింది? ఇప్పుడు ఆరు గంటలకి. పన్నెండు గంటలు నిద్ర చేసినావే తల్లి నువ్వు. పన్నెండు గంటల నిద్ర అంటే నువ్వు మీరు అర్థం చేసుకోండి, ఇన్ని గంటల నిద్ర ఎవడైనా చేస్తాడా అంటే ఒక్కరోజు అంటే మీ డాడీ దగ్గర పోయినప్పుడు అంత అనుకోలేవు కదా. ఈరోజు అలారం పెట్టుకోలేదు, లేట్ అయింది, ఇంకా ఆరు కావస్తుంది. బాసనలు నేను తోమాలా నువ్వు తోముతావా?
నువ్వే నువ్వే.
అంతేనా? ఇంత ఇంత మర్యాద బి లేదా నాకు?
నేను నీళ్ళు పడతా.
మా బంగారం లేస్తే చాలా ఆరోగ్యంగా పనిచేస్తుంది మమ్మీ.
నీలాగా వండుకోను.
నీలాగా ఇక్కడ ముఖం చూపి.
నువ్వు మూడు నాలుగు గంటలకు లేచినా ప్రయోజనం లేదు.
ఎందుకు?
చెప్పండి, నేను బాసాలు తోముతున్నా, బాసాలు తోముతున్నా. మరి బంద్ చేసే లేకపోతే మళ్ళీ మొత్తుకుంటారా మీ ఓనర్ అండి? బంద్ చేసాయి మళ్ళీ పట్టిర్రేమో అందరు. రేణుకాంటి పడతారు మళ్ళీ. నేను చెప్పాలంట.
ఈరోజు లాస్ట్ ఇంటర్వ్యూ, లాస్ట్ ఇంటర్వ్యూకి అటెండ్ అయితే అటా ఇటా అనేది తెలిసిపోతుంది. ఇంకోటి ఏంటంటే మ్యాక్సిమం నేను పోరాడతా భయ్యా, ఈరోజు మాత్రం ఖచ్చితంగా హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ పోరాడతా, అవతల దయ మీద ఉంది. ఇంకొకటి ఏంటంటే మా సార్ వాళ్ళు, మా ఆఫీస్ వార్ డిపార్ట్మెంట్ సంబంధించిన మా సార్ వాళ్ళు చంద్రశేఖర్ సార్ అయినా, మబ్బు సార్ అయినా, విజయ్ సార్ అయినా, సంథింగ్ ఎవరైనా కానీ సపోర్ట్ అయితే ఉంది. ఇక జిఎంఆర్ సార్ తరపు నుంచి అయితే కొంచెం అది వస్తుందో రాదో నమ్మకం తక్కువ, ఎందుకంటే వాళ్ళు డిగ్రీ అడుగుతుండ్రు. ఇక ఇంకొక రీజన్ ఏంటంటే మ్యాక్సిమం నేనైనా ఇంటర్ అయినా ఏదో అంత అంత చదివినా, మిగతా వాళ్ళందరూ ఆయనతో చదువుకోకుండా ఈ టెన్త్లోనే ఎక్కి ఎక్కిపించేసారు, అంటే టెన్త్ సర్టిఫికెట్తోని. ఇక ఏం చేద్దాం, అందరికీ ఒక్కొక్క రాత ఉంటుంది కదా, మనకి దాంట్లో సూపర్వైజర్కి ఛాన్స్ ఉందో లేదో ఈరోజు లాస్ట్ ప్రయత్నం చేస్తేనే అది ఏం లే భయ్యా, వస్తే ఓకే, రాకపోయినా ఓకే. ఏంటంటే నా ప్రయత్నం నేను చేసినా అని ఒక ఆనందం అయితే ఉంటుంది. అది మీతో షేర్ చేసుకుంటున్నా. నా వీడియో నచ్చితే like, share, subscribe. Okay friends. ఇంకా ఫ్రెండ్స్, మా వరలక్ష్మి బీరకాయ అయితే ఇలా కోసింది. కోస్తూ కోస్తూ అయితే కొంచెం అతివి చేసింది, ఎందుకంటే నైట్ కోతి కరిచినట్టుంది. సో దాని తర్వాత అయితే బీరకాయ పొట్టునైతే నేను అన్నాను ఆల్రెడీ, ఎందుకు పడేస్తున్నావు బీరకాయ పొట్టుతో పచ్చడి చెయ్యి అంటే సరే చేస్తాను అన్నది. కానీ నిజం చెప్తున్నా భయ్య, దాని వీడియో కొంచెం బి లేదు, సారీ ఉంది, ఎండ్ వరకు చూడండి. చాలా టేస్ట్ అంటే టేస్ట్ ఉంది. కంప్లీట్గా ఈరోజైతే లాస్ట్ ఇంటర్వ్యూ. ఈరోజు ఏదో ఒకటి ఫైనల్ అయితే నేనైతే కంప్లీట్గా నేర్చేసుకున్నా, ఇంకా మర్చిపోయినవి అన్నీ డి రివైండ్ చేసేసుకున్నా. సో ఆయన ఏం అడుగుతాడో మనకైతే తెలీదు. ఇది అయితే ఈరోజు ఇంటర్వ్యూ, ఫైనల్ ఇంటర్వ్యూ. అది సక్సెస్ కా సక్సెస్ అవుతుందని నాకు హండ్రెడ్ పర్సెంట్ ఉంది. కానీ ఏమో మరి ఎడ్యుకేషన్ పరంగా ఛాన్స్ ఏమన్నా తక్కువ ఉంటే ఫెయిల్ అవుతానేమో అని అనిపిస్తుంది. నేను నా హోటల్ మేనేజ్మెంట్ కంప్లీట్గా నేర్చుకున్నంత వరకు అయితే నేమో నేను గెలుస్తానని నమ్మకం ఉంది. ఎడ్యుకేషన్ పరంగా పోతేనేమో నేను కొంచెం అక్కడ ఒక దగ్గర మైనస్ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. సో ఏదైతే ఏంది, నా ప్రయత్నం నేను చేస్తాను, మ్యాక్సిమము పోరాడతాను అంతే. ఇది ఇసిరి పెట్టించేసి దీంట్లో వైట్ ఉంది, ఎల్లో ఉంది. ఈరోజు లాస్ట్ ఇంటర్వ్యూ కదా, ఏదో ఒకటి డిసైడ్. చాలా రోజులైంది పూజ చేయాలి, పూజకి పూలు అదేంది తులసాకు అన్నీ తీసుకొని వచ్చిన. తీసుకొని వచ్చి అయితే మా వరలక్ష్మి ఫ్రెష్ అప్ అయి చేస్తుంది. నాకు ఆకలి తినేసిన. సో పూజ మా ఇంట్లో ఈ విధంగా అయితే జరిగింది ఫ్రెండ్స్. నేను అనుకున్న వరలక్ష్మి కొంచెం డల్లే ఉంది కదా ఎలా చేస్తుందో అని అనుకున్నా, కానీ ఇంత బాగా చేస్తుందని నేను అనుకోలేదు.
పడ్డాయి పూలు కింద.
చాలా అంటే చాలా ఇంట్రెస్ట్గా, ఎందుకు ఇంత ఇంత ఇంట్రెస్ట్ చేసినావో నాకైతే తెలియదు, కానీ సడన్గా అక్కడ మీద పువ్వులు పెట్టింది దేవుడికి, సడన్గా అవంతకు అవి
ఏమైంది మమ్మీ, ఏం అడిగినావు? పూలు మీ నుంచి పడ్డాయి కింద, సరిగ్గా పెట్టలేవా ఏంది?
దేవుడు ఆశీర్వదించిండు, జాబ్ దొరుకుతుంది.
పడిపోయినాయి. మే నేను అన్నాను సరిగ్గా పెట్టినావా లేదా అంటే, లేదు ఆయన అనుగ్రహించిండు, అట్లా ఏమైనా అయ్యేది ఉంటే అట్లా చెప్ చెప్పచ్చు కదా సీక్వెల్ కానీ అంటే, ఆహా ఏమో మరి సరే అని పనికైతే వెళ్ళిపోయినా.
దేవుడు ఆచరించు. ఏమో లక్ష్మి అన్న అనుకుందనుకో అది ఖచ్చితంగా కావాల్సిందే, ఇది హండ్రెడ్ పర్సెంట్. మొత్తానికైతే ఇలా వచ్చిన ఈరోజు లాస్ట్ ఇంటర్వ్యూ ఏం జరుగుతుందేమో.
అయితే ఇంటర్వ్యూ పోయినా కదా, ఇంటర్వ్యూ పోయి ఇక సార్ వాళ్ళు లీవ్లో ఉన్నారంట. ఇక సరేలే అని ఇంక ఎవరిని డిస్టర్బ్ చేయలేక నాకు తెలిసిన వరకు అయితే ఆడ జనం పెరిగిండ్రు అని అనిపించింది. ఇంకా వేరే దాంట్లో పోయి ట్రై చేస్తున్నా. సో ఏదో ఒకటి ట్రై చేయాలి కదా ఖాళీగా ఉండే బదులు. సో ఈ విధంగా అయితే జరిగింది.
లేదా ప్రసాదం అయ్యా అయిపోయిందా?
ఇంటికి వచ్చి మనము శ్రీ వెంకటేశ్వర టెంపుల్ దగ్గరికి వెళ్ళిన తర్వాత అక్కడ ఏమైనా అన్నదానం ఏమైనా చేస్తారేమో అని చూస్తే అక్కడ ఏం చేయలేరు, అప్పటికే అన్నం అయిపోయింది.
అయ్యా అయిపోయింది.
ఇంకా ఇంటికి వచ్చేసినాము.
ఏం చేస్తున్నావురా బంగారం? ఏంది అది అసలుకి?
ఆరెంజ్ తొక్క.
తొక్క ఏం చేస్తావు? తొక్కని వదులుతలేవా?
ఏమో, ఇది ఫస్ట్ టైం ట్రై చేద్దామని ట్రై.
ఏంది ముఖానికి పెట్టుకోనికినా? దేనికి? ముఖాలకే ఉంటుంది, నాకు తెలియదా అమ్మా? ఇక్కడ చూడు అమ్మా నాయనా, బా ఏదైనా తెలిస్తే.
ఏం లేగో నల్ల నీళ్ళు, బోర్ నీళ్ళు రెండు కలిపి వాడి ముఖం అంతా ప్యాక్.
ఆహా, గ్లో తగ్గిపోయిందా? ఏదమ్మా ముఖం చూపి జూమ్ చేస్తా.
ఏమైందా ముఖం?
మంచిగానే ఉన్నావుగా.
ఏమో, మంచి కొంచెం గ్లో వస్తుంది అని.
ఇప్పుడు అది ఏం చేయాలి తెలుసా? అది వాడేయకు, అది మళ్ళీ మిక్సీలో వేయి.
తెలుసులే, అందుకే జాలి పట్టేది.
జాలిపత్తి ఏది అందుకే నా
నేను ఫస్ట్ ఇది నేను ఏం చేద్దాం అనుకుంటున్నా తెలుసా?
మా వర్ చెప్పు ఏం చేస్తావు అనుకున్నా, నాకు తెలుసు, నేను అనుకున్నానేమ్మా నువ్వు నా మీదనే ప్రయోగం చేస్తావని.
నీ మీద ప్రయోగిద్దాం అనుకుంటున్నా.
కాదు మమ్మీ, నిన్న ఏం జరిగింది? నువ్వు రేషన్ కార్డుకి వెళ్ళినావు,
అవును,
అప్లై చేసినావు, ఒక్కరోజు లైన్లో నిలబడనీకనే గుసగుస గుసగుస అంటున్నావు. జాబ్ ఎట్లా చేస్తావు మమ్మీ?
చేస్తే అలవాటు అయితే చేస్తే
చేస్తే అలవాటు అవుతుందా? ఒక్క సార్ మరి ఒక్కటే దగ్గర జాబ్ ఉంటుంది, ఉంటాయి మరి అట్లనే.
జాబ్ ఏమన్నా ఒకటే దగ్గర నిలబడి ఉంటుందా? ఆ పని పని
ఈమా నిన్న ఏం చేసిందంటే జా పొయ్యి వచ్చిన తర్వాత ఏం చేసిందో తెలుసా ఫ్రెండ్స్? పండుకుందంటే రాత్రి ప తొమ్మిది గంటలకు లేచి కొంచెం తిని మళ్ళీ పొద్దుగాల ఆరు గంటలకు లేచింది. పన్నెండు గంటలు నిద్రపోయింది. మీరే చెప్పండి ఇంకా ఇప్పుడు. ఓ పిల్ల,
చెప్పిలగా.
అవునా? పిల్ల పిల్లగా వెబ్ సిరీస్ తీసుకుందాం మమ్మీ, కామెడీగా ఫన్నీగా.
నువ్వు
నో ఓకే, నీ కర్మ
కూరగాయలకు పోదామా?
అయిపోయినా అప్పుడే.
ఏమున్నాయి? టమాటా కొంచెమే ఉంది, వంకాయ ఏముంది? వంకాయ బెండకాయ ఉందంట.
నాది నిజం చెప్తున్నా, నాది మొత్తం అయిపోయింది అని అనుకునే పొజిషన్కి మళ్ళా అదే సంసారం వచ్చింది ముంగడికి. ఇప్పుడు నా దగ్గర ఉన్న పాస్పోర్టు బయట దేశానికి వెళ్ళే పాస్పోర్ట్లో అది టూ థౌజండ్ సెవెంటీన్లో చేయించినాను. సో అది అవి ఫైవ్ ఇయర్సే ఉంటుందంట ఎయిర్పోర్ట్కి ఫైవ్ ఇయర్స్. మనం ఎక్కడికైనా వెళ్ళాలంటే టెన్ ఇయర్స్ వరకు వారంటీ ఉంటుంది అది. సో ఎయిర్పోర్ట్, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ దాంట్లో చేసే దాంట్లోనే ఫైవ్ ఇయర్సే ఉంటుంది వారంటీ, ఎక్కువగా ఉండదు. ఎప్పుడైతే మనం పాస్పోర్ట్ తీసుకున్నామో అప్పటి నుంచి ఫైవ్ ఇయర్సే ఉంటుంది. అది పది సంవత్సరాలు ఉన్న ఫైవ్ ఇయర్సే ఉంటుంది వారంటీ. జాబ్ చేయ చేసే వాళ్ళకి. జాబ్ చేయని వాళ్ళకి మాత్రం డైరెక్ట్ వీసా లాంటి కంపెనీకి టెన్ ఇయర్స్ ఉంటుంది. జాబ్ చేసే వాళ్ళకి పోలీస్ వెరిఫికేషన్ ఉండాలి ఖచ్చితంగా. సో నేను ఈరోజు మళ్ళీ పోయి రెన్యువల్ చేపియాలి. ఇంకా రేషన్ కార్డుదే ఇంకా ఉండొచ్చు. ఇంకో ఆరున్నరకి ఏడు గంటలకు అట్లా పోయి పాస్పోర్ట్ది రెన్యువల్ చేయించేస్తే సోమవారము జిఎంఆర్ది ఏదో ట్రైనింగ్ ఉంటుంది. ఎయిర్పోర్ట్
ఏ ఆ రోజు ఫస్ట్ కదా.
ఒకటో తారీఖు బి రామన్నాడు, ఏం ఆఫీస్ ఉంటుందంట. మరి ఒకటో తారీఖు అంటాం కానీ ఒకటో తారీఖు పోతామా friends?
Thirty first party ఎలా చేసుకుంటూ పోతుందో చెప్పవా మరి?
Sunday థర్టీ ఫస్ట్ దావతా ఫ్రెండ్స్. ఎలా చేసుకుంటాం అనేది మీకు రేపు జరగ వీడియో జరగబోయే వీడియోలో మీరు చూస్తురు.
ఎయిర్పోర్ట్లోనే గడిచిపోతుంది, ఎట్లా చేస్తాం?
థర్టీ ఫస్ట్ రేపు thirty first mummy,
రేపు లేదు కదా. చూస్తూ చూస్తూ వన్ ఇయర్ గడిచిపోయింది.
వన్ ఇయర్ గడిచిపోయింది. Bye bye twenty three, bye bye twenty four, bye bye కదా, sorry, come come
Welcome twenty four.
welcome to twenty four. So friends, నేను చెప్పేది
చూసిన నీ ట్వంటీ త్రీలో ఈ ఇయర్ నీకు ఎట్లా ఉంది చెప్పు.
నాకు ఎలా ఉందా ఏం చెప్దాం? పెళ్ళి చేసుకున్నప్పుడు చెప్పాలా, పెళ్ళి చేసుకోకున్నప్పుడు చెప్పాలా?
ఈ ఇయర్ అన్నా.
ఇయరా?
ఆ,
ఈ ఇయరు బాగుంది, ఆనందంగా ఉంది.
ఆ. నేను చెప్పాలా నాకు ఎట్లుందో?
ఎట్లుందో చెప్పు మమ్మీ.
లేచిన, తెల్లారింది, వండిన, తిన్నా, బట్టలు పిండిన, బాసలు తోమినా, మళ్ళీ వండుకున్నా.
నేసిన
అంతే, ఇట్లా నడిచింది.
ఈ ఈ న్యూ ఇయర్లో, ఈ సంవత్సరం మొత్తంలో నువ్వు అదేమంటారమ్మా, టూర్లకి, పండగలు, పబ్బాలు, ఇంట్లోకి తప్పితే మన ట్రావెలింగ్ శ్రీశైలం, తిరుపతి ఎక్కడికైనా వెళ్ళినామా?
ఉమ్. తిరుపతికి వెళ్ళినాం, బద్రీనాథ్ టెంపుల్ పోయినాం, ఆ, అంబేద్కర్ స్టాచ్యూ పోయినాం. ఇంకేంది, ఖైరతాబాద్ వినాయకుడి పోయినాం.
గుర్తు తెచ్చుకో, మంచిగా తెచ్చుకోబ్బా. ఇంతేనా? మీ ఇంటికి వెళ్ళినాం. వీళ్ళు వీళ్ళని మర్చిపోయినావా? చిట్టక్క వాళ్ళ ఇంటికి పోయినాం.
హే,
ఇయర్లో పోయినాం మమ్మీ.
ఏం పోలే.
ఏంటంటే ఇయరు ఎక్కడ తిరగలే కదా. ఇరవై నాలుగు యాదగిరిగుట్ట పోయినాం. హలో మేడం, యాదగిరిగుట్ట.
అవును.
దాని తర్వాత ఏడికి పోయినాం? కానీ ట్వంటీ ఫోర్లో తిరుగుతాం అబ్బా. ఈసారి నేను ఎయిర్పోర్ట్లో జాబ్ చేస్తే ఫ్లైట్ ఎక్కిస్తా బిడ్డ నీకు. ఈసారి ఫ్లైట్ ఫ్లైట్ ఎక్కిస్తా.
వద్దు వద్దు, నేను కింద పడిపోతే నువ్వు వేరే పెళ్లి చేసుకోవాలనా?
అంటే నువ్వు కింద పడిపోతుంటే నేనేం చేస్తాను? సీట్లో కూర్చొని ఆహా ఇట్లా పడిపోవాలా అని ఆలోచించుకుంటా కూర్చుంటానా?
ఆ, పోయిందిరా దరిద్రం అని.
అప్పుడు మంచిగా ఆఫర్ ఉండే, పదిహేను వందలకి తిరుపతి టికెట్ ఉండే స్పైస్ జెట్ నుంచి.
ఆ,
ఇప్పుడు ఒకసారి ట్రై చేస్తాను నేను బి.
ఆ.
పాస్పోర్ట్ గురించి అంటే రెన్యువల్ చేయించుకుని పోతే అప్పటికి వాళ్ళు ఉండి ఆల్రెడీ ఏమి ఇది రెన్యువల్ కాలేదు కదా అంటే మళ్ళీ సిగ్నేచర్ చేంజ్ అని చెప్పి రెన్యువల్ అయితే చేయించిన. జనవరి థర్టీ ఫస్ట్కి ఉంది రెన్యువల్ ఇది. అంటే మనం అడ్మిట్ అయ్యేది. వరలక్ష్మి ఉండి ఇంకా మిర్చీలు తీసుకురావా అంటే సరే అని మిర్చీలు అయితే తీసుకొని ఇంటికి వచ్చేసిన భయ్య.
చడి ఎలా ఉంది? బా బాగుందా?
బాగుంది. నేను ఫస్ట్ నిన్నైతే మా ఇంట్లో అయితే పడేస్తుండే.
ఆ,
అత్తమ్మ అయితే ఒకసారి చేసింది గుర్తుంది కానీ, చీ గిది పచ్చడి తింటారా, ఛీ, నాకు వద్దు నేను తిననని అన్నా కదా.
ఆ, ఆ,
సరే ఒకసారి ట్రై చేద్దామని నువ్వులు వేసి చేసినాను.
ఆ,
నువ్వులు పచ్చిమిర్చి వేంపి కొంచెం బీరకాయ, కానీ అది బీరకాయ నూనెలో ఉడకడానికి అయితే మస్తు టైం పడుతుంది.
ఆ,
Ten fif fifteen to twenty minutes పడుతుంది.
ఆహా.
ఇక అది పసుపు అల్లం ఉప్పు ఉడకబెట్టి టమాటా వేసి ఉడికినాక మిక్సీ పట్టి తాలింపు పెట్టిన.
ఇంకా బాగుంది.
నువ్వు తింటున్నావు కదా, తింటుంటే ఏమో చూద్దాం ఎట్లుంటుందో అని కొంచెం వేసుకున్నా, సూపర్ ఉంది. మధ్యాహ్నం దాంతోనే తిన్నా, ఇప్పుడు దాంతోనే తిన్నా. మా అమ్మ ఖరాబ్ అయింది అది.
వంకాయ కూర గల్లత్ చేసింది. ఇగో చూడు, అంతే, వంకాయ కూర గల్లత్ అయింది.
మా మమ్మీకి ఫోన్ చేసి చెప్పిన, గాది కూడా తింటారా మీరు అన్నది. నిజంగా మమ్మీ బాగుంది. అయితే మా డాడీ అంటుండు, ఎప్పుడన్నా ఈడికి వచ్చినప్పుడు బీరకాయ ఉంటే చెయ్యి తింటా ఎట్లుంటుందో టేస్ట్ అంటుండు.
కాదు, కత్తి ఎందుకు తీసుకున్నావు ఇప్పుడు?
నిన్ను పొడిచేద్దామని.
పొడిచేద్దామనా?
అమ్మయ్య,
నీ ఫోన్ కోసం నేను నిన్ను పొడిచేస్తున్నా.
ఇక అట్లా ఆ విధంగా అయితే జరిగింది. సో నా నీకైతే మొత్తానికి అయితే బాగుంది కదా?
బాగుంది కానీ కొంచెం థర్టీ ఫస్ట్ ఎట్లా సెలబ్రేట్ చేసుకోవాలని.
నాకేం తెలుసు మమ్మీ, పాస్పోర్ట్కే రెండు వేల ఐదు వందలు అయింది ఇప్పుడు రెన్యువల్కి, ఎక్స్చేంజ్కి రెన్యువల్కి. ఉన్న రెండు వేల ఐదు వందలు సామాన్కి దానికి అని పెట్టుకున్నావు. దేనికి అక్కడున్న కారంకి అన్నిటికీ. ఎందుకంటే ఇంట్లో కూరగాయ సా మ్యాక్సిమం పప్పులు బ్యాళ్ళు అన్నీ అయిపోయినాయి మమ్మీ ఇంట్లో, ఒక్కటి బి లేదు. ఏం చేద్దాం, ఏంటంటే ఎయిర్పోర్ట్లో ప్రతి ఒక్కటి పని చే ఉంటూ ఉంటూ ఇట్లనే టైట్ అయిపోతుంది పొజిషన్. ఉంటేనేమో మంచిగా ఉంటుంది. ఇప్పుడు పాస్పోర్ట్కి రెండు వేల ఐదు వందలు అయింది ఎక్స్ట్రా. ఇంక బయటవి ఐదు వందలు అడిగినా ఇచ్చిర్రు, అది ఎట్లా ఇచ్చిర్రు ఏమో కానీ ఐదు వందలు అయితే వచ్చింది. సో రెండు వేల ఐదు వందలు అయితే పాస్పోర్ట్కి అయింది. జనవరి థర్టీ ఫస్ట్కి అంటే అటెండ్ కావాలి. అయితే వాళ్ళు ఆల్రెడీ రెన్యువల్ ఆల్రెడీ అన్నారు, పాస్పోర్టు ఎందుకు యాక్సె రెన్యువల్ చేయాలనుకుంటున్నారు, ఆల్రెడీ పాస్పోర్ట్ మీద ట్వంటీ సెవెన్ అప్డేట్ ఉంది కదా అని. అంటే మేడం సిగ్నేచర్ చేంజ్ అని పెట్టండి అని అంటే సరే అని సిగ్నేచర్ చేంజ్ అంటే మళ్ళీ యాక్సెప్ట్ అయ్యి అయిపోయింది అది. సో ఈ విధంగా అయితే జరిగింది భయ్యా ఈరోజు లైఫ్. పాస్పోర్ట్.